ప్రకాశం జిల్లాలో మొంథా తుఫాన్ నష్టం లెక్క తేలింది. తుఫాన్కు ముందుగానే మొత్తం 112 పునరావాస కేంద్రాల్లో 5393 మందిని తరలించి ప్రాణ నష్టం తగ్గించారు. ఇక జిల్లాలో 215 ఇళ్లు దెబ్బతినగా, పక్క ఇళ్లు ఒకటి పూర్తిగా దెబ్బతినగా, 14 గృహాలు పాక్షికంగా, ఇక కచ్చా ఇళ్లకు సంబంధించి 126 ఇళ్లు పాక్షికంగా, 28 గుడిసెలు దెబ్బతిన్నాయి. ఇక 5,900 ఇక 51,931 హెక్టార్లో పంట సాగు చేయగా 10,274 హెక్టార్లు పంట దెబ్బతిన్నట్లు అధికారులు నిర్ధారించారు. ఇక అలాగే 27 పశువులు చనిపోయాయి. ఇక విద్యుత్ శాఖకు సంబంధించి సుమారు 30 లక్షల నష్టం వాటిల్లినట్లు తెలుస్తుంది. ఇక తుఫాన్ నష్టంపై పూర్తి వివరాలు ప్రకాశం జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ షేక్ సలాం లైవ్ లో అందిస్తారు. సలాం, చెప్పండి, అసలు ప్రకాశం జిల్లాలో మొంథా తుఫాన్ నష్టం లెక్క తేలినట్టు తెలుస్తుంది, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
Thank you Shravani. Prakasam జిల్లా వ్యాప్తంగా మొంథా తుఫాను భారీ ప్రభావం చూపిందని చెప్పవచ్చు. అయితే ప్రాణ నష్టం లేకపోయినప్పటికీ కాస్త ఆస్తి నష్టము కొన్ని ఘటనల్లో ప్రభుత్వానికి, అదేవిధంగా రైతాంగానికి కాస్త నష్టపరిచేటటువంటి చర్యలకు పాల్పడిందని చెప్పవచ్చు. అయితే ఇప్పుడిప్పుడే అంటే మొంథా తుఫాన్ నుంచి ఇప్పుడిప్పుడే ప్రకాశం జిల్లా కోలుకుంటుంది. అంటే నిన్నటి వరకు వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం ఇప్పటికీ రహదారులను క్రమబద్ధీకరించే చర్యలు చేపట్టిందని చెప్పవచ్చు. అలాగే ప్రకాశం జిల్లా వ్యాప్తంగా మొంథా తుఫాను నష్టాన్ని ఇప్పటికే అధికారులు తెలిసినటువంటి పరిస్థితి. తాజాగా జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి వచ్చినటువంటి ప్రకటన మేరకు ప్రస్తుతము 5393 మందిని 112 పునరావాస కేంద్రాల్లో సంరక్షించి వారందరినీ రక్షించినట్లు ఇప్పటికే అధికారిక వర్గాలు ప్రకటించాయి. అంటే తుఫానుకు ముందుగానే జిల్లా కలెక్టర్ రాజాబాబు ఆధ్వర్యంలో అధికారులు, సిబ్బంది హుటాహుటిన లోతట్టు ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి రక్షించారు. దీనితో వారందరూ సేఫ్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా జిల్లాలో మొత్తం పూర్తి స్థాయిలో 215 గృహాలు దెబ్బతిన్నాయని అధికారులు ధృవీకరిస్తున్నారు. 14 గృహాలు పాక్షికంగా, అదేవిధంగా 126 గృహాలు కచ్చా గృహాలకు సంబంధించి 126 గృహాలు పాక్షికంగా, అదేవిధంగా 28 గుడిసెలు దెబ్బతిన్నట్లు అధికారులు ధృవీకరిస్తున్నారు. అంతేకాకుండా జిల్లాలో మొత్తము ఈ ఖరీఫ్ సీజన్ కు సంబంధించి జిల్లాలో 51,931 హెక్టార్లలో రైతులు సాగు చేయగా ఇప్పటి వరకు 10,274 హెక్టార్ల పంట దెబ్బతిన్నట్లు అధికారులు ధృవీకరిస్తున్నారు. అయితే ఉద్యానవన పంటలో మరో 800 హెక్టార్లు ఉండడం విశేషం. అలాగే ప్రకాశం జిల్లా వ్యాప్తంగా నేల కొరిగినటువంటి విద్యుత్ స్తంభాల ధాటికి, అదేవిధంగా విద్యుత్ తీగలు తెగిపడిన ధాటికి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా విద్యుత్ శాఖకు సుమారు 30 లక్షల మేర నష్టం వాటిల్లినట్లు అధికారులు ధృవీకరిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మొంథా తుఫాను ప్రభావం జిల్లాపై అధికంగా చూపించినప్పటికీ ప్రాణ నష్టం జరగకుండా జిల్లా అధికార యంత్రాంగం పూర్తి చర్యలు చేపట్టడంతో ప్రజలు సైతం ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి. అయితే నిన్నటి వరకు సంతనూతలపాడు, అదేవిధంగా గుండ్లకమ్మ రిజర్వాయర్ సమీప పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలలో గల రహదారులపై నిన్నటి వరకు పూర్తి స్థాయిలో వరద నీరు ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అధికారులు గత 12 రోజులుగా ఈ యొక్క మొంథా తుఫాన్ ధాటికి, అంటే మొంథా తుఫాన్ హెచ్చరికల సమయం నుండి నిన్నటి వరకు జిల్లా అధికార యంత్రాంగం పూర్తి అహర్నిశలు శ్రమించిందని చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం ఇప్పుడిప్పుడే అన్ని రహదారులను క్రమబద్ధీకరించే చర్యలకు శ్రీకారం చుట్టారు. అంతేకాకుండా ప్రస్తుతం సవాలుగా మారినటువంటి ప్రధాన సమస్య ఏమిటంటే జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ప్రస్తుతం ఎక్కడైతే నీరు నిల్వ ఉన్నటువంటి గ్రామాలను గుర్తించి అక్కడ వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా ప్రజలకు ఈ వర్షాల తర్వాత ప్రజలు ఎటువంటి జాగ్రత్తలు వహించాలనేటటువంటి అవగాహన కల్పించడం అనేది పెను సవాల్. ఇప్పుడు ప్రస్తుతం ఇదే విషయాన్ని జిల్లా కలెక్టర్ రాజాబాబు సైతము ప్రత్యేక దృష్టి సారించి డిఎంహెచ్ఓ డాక్టర్ వెంకటేశ్వర్లు సైతం ఇప్పటికే పలు సూచనలు జారీ చేశారు. ఎక్కడ కానీ వైరల్ ఫీవర్స్, సీజనల్ వ్యాధులు రాకుండా అన్ని పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని, ఇప్పటికే అవసరమైన చోట వైద్య శిబిరాలు సైతం ఏర్పాటు చేసి ప్రజలకు పూర్తి స్థాయిలో, అంటే వర్షం తర్వాత వచ్చేటటువంటి సీజనల్ వ్యాధుల ప్రభావం ఎక్కువగా ఉంటుందనే కారణంగా ఖచ్చితంగా ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇప్పటికే కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే జిల్లా వైద్య సిబ్బంది అధికారులు సైతము ఆయా గ్రామాలలో, అంటే ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా అంతేకాకుండా ప్రకాశం జిల్లాలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు సైతము ఇప్పటికే, అంటే వ్యవసాయ శాఖ అధికారులకు 2 రోజుల గడువు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఎవరైతే పంట నష్టపోయారో రైతులు వారి యొక్క జాబితాను తయారు చేయాలని, ఆ యొక్క జాబితాలో ఎవరైతే
సలాం, 10,274 హెక్టార్లో పంట నష్టం జరిగినట్టు తెలుస్తుంది. అలాగే రైతులకి అధికారులు ఎలాంటి సాయం చేయనున్నారు?
ఇప్పటికీ మనకు అందినటువంటి సమాచారం మేరకు ఈ 10,274 హెక్టార్లలో పంట పూర్తిగా దెబ్బతినగా ఇందులో 6,000 హెక్టార్ల పత్తి పంట నష్టపోయినట్లు ప్రస్తుతం మనకు తెలుస్తున్నటువంటి అధికారుల ద్వారా తెలుస్తున్నటువంటి సమాచారం. అయితే ప్రభుత్వం ఇప్పటికే తగినటువంటి నివేదికను తయారు చేసి తమకు పంపించాలని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో జేడీఏ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఇప్పటికే జిల్లా అధికార యంత్రాంగం, ఆయా గ్రామ సచివాలయాల సిబ్బంది ఇప్పటికే క్షేత్రస్థాయి పరిశీలన సాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో రైతులతో మాట్లాడి ఎకరాకు ఇప్పుడు ఉద్యానవన పంటలు కానివ్వండి, ఇతర పంటలు కానివ్వండి, ఏ విధంగా దెబ్బతిన్నాయి, ఎంత మేరకు దెబ్బతిన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు నమోదు చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు అంటే రైతులు భావిస్తున్నటువంటి విషయం మాత్రం చూస్తే రైతులు ప్రతి ఎకరాకు 10,000 ప్రభుత్వం సాయం చేయాలి, లేకుంటే ఉద్యానవన పంటలకు కొద్దిగా ఎక్కువగా పెట్టుబడి ఉన్నటువంటి పంటలకు 20,000 వరకైనా సరే సాయం చేయాలని చెప్పేసి ఇప్పటికే రైతులు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. నిన్న మనం వైకే టీవీతో పలువురు రైతులు సైతం మాట్లాడుతూ ఇదే విషయాన్ని లేవనెత్తారు. సాయం చేసేటటువంటి ప్రభుత్వం వెంటనే తగిన చర్యలు తీసుకుని తమకు ఆ యొక్క ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించినటువంటి నగదు జమ అనేది పూర్తి స్థాయిలో జరపాలని చెప్పేసి రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రకాశం జిల్లాలో ప్రాణ నష్టం లేనప్పటికీ ఇలా రైతాంగానికి తీవ్ర నష్టాన్ని మొంథా తుఫాను మిగిల్చిందని చెప్పేసి రైతులు తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనా తమకు అధిక దిగుబడి వచ్చిన కాలంలో మొంథా తుఫాను తమ పాలిట పూర్తి శాపంగా మారిందని, ప్రభుత్వమే తమను ఆదుకోవాలని చెప్పేసి రైతులు తెలుపుతున్నటువంటి పరిస్థితి ఉంది.
Right Salam, thanks for the updates.